తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో meena rasi వారికి శని ఏ స్థానంలో ఉంది, గురువు ఎలా యోగిస్తున్నాడు, గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి వీటికి?
శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు meena rasi వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. meena rasi వారికి ఈ సంవత్సరం విశేషించి జన్మ రాశిలో రాహు, కళత్ర స్థానంలో కేతు. ఇక meena rasi వారికి విశేషించి భ్రాతృస్థానమైనటువంటి తృతీయ స్థానంలో బృహస్పతి కొంత ప్రతికూలంగా ఉండడం, అలాగే meena rasi వారికి వ్యయం స్థానంలో ఏలినాటి శని సంచరించడం చేత, ఏలినాటి శని ప్రభావం ఉండడం చేత meena rasi వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదని తెలియజేస్తున్నాను. meena rasi వారికి విశేషంగా వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఈ సంవత్సరం సమస్యలతో కూడి ఉన్నటువంటి సంవత్సరం. meena rasi వారికి గోచార పరంగా గురుబలం లేకపోవడం, జన్మ రాహు ప్రభావం ఇబ్బంది పెట్టడం, అలాగే ఏలినాటి శని ప్రభావం ఉండడం కూడా కొంత ఇబ్బందులతో కూడి ఉన్నటువంటి వాతావరణం. meena rasi వారు టెన్షన్లకి దూరంగా ఉండాలి. ఏ పనిలో అయినా మీకు ఇబ్బందులు కలిగితే ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. జన్మ రాహు ఆరోగ్య సమస్యలు, బీపీ, టెన్షన్, షుగర్ వంటి సమస్యలు కొంత కలిగించేటువంటి స్థితి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. కళత్రంలో కేతు కుటుంబంలోనూ లేదా మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో కూడా ఏదో ఒక సమస్యలు, రాజకీయ సమస్యలు ఇబ్బంది పెడతాయి. meena rasi ఉద్యోగస్తులకి రాజకీయ ఒత్తిళ్లు కలుగుతున్నాయి. meena rasi రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అసలు కలిసి రాదని మాత్రం సూచిస్తున్నాను. meena rasi రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ నుండి కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. meena rasi సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్లు మీ యొక్క జీవితాల్లో అధికంగా ఉంటాయి. మీ యొక్క స్నేహితులతో ఇతరులతో రాజకీయపరమైనటువంటి ఒత్తిడి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. ఇక మీ రాజకీయ ఒత్తిళ్లతో జాగ్రత్తలు వహించాలి. రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక meena rasi వారికి విశేషంగా meena rasi స్త్రీలు ఆరోగ్య విషయాలలో, కుటుంబ వ్యవహారాల్లో ఈ సంవత్సరం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పడాలని మాత్రం సూచిస్తున్నాను. meena rasi వారికి ఏలినాటి శని, దాంతో ఉన్నటువంటి జన్మరాహు ప్రభావం చేత మీరు చేసే ప్రతి పనిని జాగ్రత్తతో చేసుకోవడం, భగవంతుడి మీద నమ్మకంతో చేసుకోవడం, అలాగే ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం వల్ల కొంత శుభ ఫలితాలు కలిగేటువంటి స్థితి కనపడుతుంది.
అంటే మొన్నటి వరకు ఏప్రిల్ వరకు కూడా గురువు యోగిస్తూ వచ్చారు కదా ద్వితీయ స్థానంలో ఉంటూ, ఇప్పుడు ఎలా ఉంది వాళ్ళు?
ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి బృహస్పతి తృతీయంలోకి మారడం చేత మీనరాశి వారికి కొంత గురుబలం తగ్గడం, అందులో విశేషించి మొదటి ఈ సంవత్సరంలో ఆరు నుంచి ఎనిమిది నెలలు బృహస్పతి యొక్క అనుగ్రహం లేనటువంటి స్థితిలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు, ప్రతి చోట్ల ఆటుపోట్లు, కొంచెం రాజకీయ పరిస్థితులు మీనరాశి వారికి ఈ సంవత్సరం కనపడేటువంటి స్థితి ఉన్నది. వృద్ధులు అటువంటి వారి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. అలాగే విద్యార్థులు అటువంటి వారి చదువు పరమైనటువంటి విషయాల్లో, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు రాజకీయపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది.
అంటే ఏ రకంగా చూసినా కూడా ఏ గ్రహాలు పెద్దగా అనుకూలించట్లేదు కాబట్టి ఏ దైవారాధన చేసుకోవాలి మరింత శుభయోగం కలగాలి అని అంటే?
మీన రాశి వారికి ఈ సంవత్సరం గ్రహాలు అంత అనుకూలంగా లేవన్నది యథార్థమైనప్పటికీ ఇది బాధపడాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే ఏలినాట్యంలో చెడుతో పాటు మంచి కూడా జరుగుతుంది కాబట్టి ఈ గ్రహస్థితిని మనం బాగు చేసుకోవడానికి ఏమి ఆచరించాలో ఆ ముఖ్యమైన పనులు కనుక చేసుకున్నట్లయితే మీనరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం చేయాల్సినటువంటి ముఖ్యమైన పనుల్లో నిత్యం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, శంకరాచార్యులు వారు ఇచ్చినటువంటి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం వల్ల వారికి గ్రహ దోషాల నుంచి నివృత్తి జరుగుతుంది. రెండోది నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని వారు పఠించుకోవాలి. అలాగే శనివారం రోజు దశ దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించుకోవడం, శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే శివుడికి ప పంచామృతాలతో అభిషేకం వంటివి చేసుకోవడం, లేదా శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల వారి గ్రహదోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి శుభం కలుగుతుందన్న విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.